పెదబాల శిక్షకు స్వాగతం. Ashwini nakshatram వారి యొక్క గుణగణాలు. భారత కాలమానం ప్రకారం Ashwini ఒకటవ nakshatram. ఈ Ashwini నక్షత్రానికి అధిపతి కేతువు. సూర్యభగవానుడు అతని భార్య సంగాదేవికి పుట్టిన సంతానం Ashwini దేవతలు. ఈ Ashwini nakshatram దేవగణ nakshatram. రాసాధిపతి కుజుడు. జంతువు గుర్రం. ఈ Ashwini నక్షత్రంలో జన్మించిన వారు అశ్వము వలె ఉత్సాహవంతులుగా ఉంటారు. వీరికి క్రీడల పట్ల ఆసక్తి ఎక్కువ. వీరు పోటీ మనస్తత్వం కలవారు. అలాగే ఉద్రేకమైన మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ Ashwini నక్షత్రంలో జన్మించిన వారు ధైర్య సాహసాలు కలిగి ఉంటారు. ఎటువంటి పరిస్థితులనైనా మనోస్థైర్యంతో ఎదుర్కొని ఉన్నత స్థాయికి చేరతారు. Ashwini దేవతలు ఆయుర్వేద వైద్య నిపుణులు. అందుచేత ఈ Ashwini నక్షత్రంలో జన్మించిన వారు ఆయుర్వేదం, వైద్య రంగంపై ఆసక్తి కలిగి ఉంటారు. అలాగే వీరికి ఓర్పు అధికం. వీరు ఇతరుల సలహాలను విన్నా వారికి నచ్చిన నిర్ణయమే తీసుకుంటారు. వీరికి న్యాయం, ధర్మం పట్ల మంచి అభిప్రాయం ఉంటుంది. అలాగే వీరికి న్యాయకత్వ లక్షణాలు అధికం. అధికారులుగా మంచి పాలన చేస్తారు. వీరికి దైవోపాసన, భక్తి అధికం. తాము అనుకున్నది సాధించాలన్న పట్టుదల కలిగి ఉంటారు. ఈ Ashwini నక్షత్రంలో జన్మించిన వారు వైద్య వృత్తిలో, సైనిక రంగంలో, అలాగే క్రీడా రంగాలలో బాగా రాణిస్తారు. ఇవి ఈ నక్షత్ర జాతకులు అందరికీ జరిగే సాధారణ ఫలితాలు మాత్రమే. జాతక చక్రంలో గ్రహస్థితులను బట్టి, వారు పుట్టిన సమయం, నవాంశ, నక్షత్ర పాదాలను బట్టి గుణగణాలలో మార్పులు ఉంటాయి. మరింత సమాచారం కోసం మా పెదబాల శిక్ష ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.